Venkateswara Swamy కుబేరుడి వద్ద ఎంత అప్పు తీసుకున్నాడో మీకు తెలుసా? పూర్తి వీడియోని జాగ్రత్తగా చూడండి. ఆది వరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బాగా డబ్బు గల కుబేరుడు అనే ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆయనను పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెబుతాను అన్నాడు. అప్పుడు కుబేరుడిని పిలిచి శ్రీనివాసునికి అప్పు ఇవ్వమని అడిగాడు. అప్పుడు కుబేరుడు మీకు అప్పు ఇవ్వడానికి లోటేముంది, ఇది కలియుగం కనుక వడ్డీ ఇస్తే అప్పు ఇస్తానని అన్నాడు. అప్పుడు venkateswara Swamy యుగధర్మంకు ఎవరైనా కట్టుబడవలసిందే, అలాగే వడ్డీ ఇస్తాను అని అన్నాడు. అప్పుడు అప్పు ఎంత కావాలి అని అడిగాడు. రుణగ్రాహి శ్రీనివాస రుణదాత ధనేశ్వర అని ప్రామిసర్ నోటు రాశారు. హేవిలాంబి నామ సంవత్సరే చైత్రశుద్ధ దశమి పలానా వారం నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి పద్నాలుగు లక్షల రామచంద్రమూర్తి ముద్రలను కలిగిన బంగారు కాసులను ప్రతి నూరు కాసులకి ఒక కాసు వడ్డీ యుగాంతం అయ్యాక అసలు ఇచ్చేటట్లు నోటు రాసి ఇచ్చి డబ్బు ఇవ్వమని అడిగాడు. నోటు రాసి ఇచ్చినందుకు సంతోషమే కాని యుగధర్మం కనుక సాక్షి ఉంటే డబ్బు ఇస్తాను అని అన్నాడు చతుర్ముఖ బ్రహ్మ వంక చూస్తూ. అప్పుడు బ్రహ్మగారు నేను సాక్షి సంతకం చేస్తానని అన్నాడు. ఒక సాక్షి ఒక కొడుకు ఉన్నా ఉండకపోయినా ఒకటే, ఏమి అనుకోకుండా ఇంకొక సాక్షి సంతకం కావాలి అని అన్నాడు కుబేరుడు. వెంకటేశ్వర స్వామికి నమ్మకమైన స్నేహితుడైన పరమేశ్వరుని వంక చూస్తే పరమశివుడు సాక్షి సంతకం పెట్టాడు. అప్పుడు కుబేరుడు ముగ్గురు సంతకం పెడితే ఎంత బాగుండునో అని చాలా బలంగా అన్నాడు. మూడో వారు ఎవరు అని తల పైకెత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనపడింది. నేను పెడతాను మహాప్రభు అని వృక్షం కూడా సంతకం పెట్టింది. ముగ్గురు సాక్షి సంతకాలు పెట్టాక అప్పు ఇచ్చాడు కుబేరుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.